విద్యార్థులు చదువుకునే వాతావరణం ప్రశాంతంగా ఉంటే చెప్పిన పాఠాలు సులువుగా అర్థం చేసుకుంటారు. కానీ అదే పాఠశాల మురికివాడను తలపిస్తే అక్కడ చదువులు మాట దేవుడెరుగు, నిలబడడానికి సైతం ఇష్టపడరు. కానీ ఈ పాఠశాలలో పెచ్చులూడుతున్న గదిలో, నాచుపట్టిన గోడల మధ్య ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అనే భయం భయంగా విద్యార్థులు చదువు సాగిస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ పేట్లోని ప్రాథమిక పాఠశాల పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. మొత్తం 5 గదులుండగా వాటిలో ఒక గది మాత్రమే కొంతమేర బాగుంది. మిగిలిన గదులు పూర్తిగా గోడలు బీటలు వారి పెచ్చులూడి పడుతున్నాయి. వర్షం పడినప్పుడు వాటిలోంచి వాననీరు తరగతి గదుల్లోకి వస్తోంది. బ్లాక్ బోర్డులు మసకబారిపోయాయి. గోడలు నాచుపట్టిపోయి మురికివాడను తలపిస్తోంది. ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో ఉపాధ్యాయులు గదులకు తాళాలు వేయించారు. ప్రత్యామ్నాయ మార్గం చూపితేనే ఈ విద్యా సంవత్సరం విద్యార్థుల చదువు సజావుగా సాగుతుంది. ఈ పాఠశాల 5వ తరగతి వరకు 75 మంది విద్యార్థులున్నారు. తరగతి గదులు శిథిలావస్థకు చేరుకోవడంతో కాస్తో కూస్తో బాగున్న గదిలోనే ఉపాధ్యాయులు అన్ని తరగతుల విద్యార్థులను కూర్చోబెట్టి పాఠాలు చెబుతున్నారు. 1 నుంచి 5 తరగతుల చిన్నారులు ఒకే గదిలో విద్యను నేర్చుకోవాల్సిన పరిస్థితి. ఏ తరగతిలో ఏ పాఠం జరుగుతుందో అర్థం కాని దుస్థితి. విద్యార్థులు మధ్యాహ్నం భోజనం చేయడానికి కూడా సరైన స్థలం లేక నిలబడే తింటున్నారు. ఈ గందరగోళం నడుమ చిన్నారుల చదువులు అస్తవ్యస్తంగా తయారయ్యాయి.
పెచ్చులూడి పడుతున్నాయి. అన్నం తిన్నీకి వస్తే వాన పడుతుంటే కూర్చోవడానికి ప్లేస్ కూడా లేదు. అందరం కలిసి ఒకటే రూమ్లో చదువుకుంటున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది. కొత్త భవనం నిర్మించాలని పై అధికారులను కోరుతున్నాం.
వాటర్ పడుతున్నాయి, పెచ్చులు వస్తున్నాయి, కూర్చోవడానికి స్థలం లేదు. అందరం ఒకటే క్లాస్లో కూర్చొని చదువుకుంటున్నాము. తినడానికి కూర్చోవడానికి ప్లేస్ లేదు, నిలబడి తింటున్నాం.
మా స్కూల్లో మొత్తం వర్షం పడ్డప్పుడల్లా నీళ్ళు వరండాలో మొత్తం నిండుతున్నాయి. కూర్చోడానికి స్థలం లేదు, పైనుంచి పడుతున్నాయి, పెచ్చలు ఊడుతున్నాయి. వర్షం పడ్డప్పుడు స్కూల్కి రావడానికి భయం అవుతుంది. మా పేరెంట్స్ స్కూల్కి పంపించడానికి భయపడుతురు. పెచ్చలూడి మాకేమైనా అవుతుందని భయపడుతురు. ఏం చదవలేకపోతున్నాం, రాయలేకపోతున్నాం. కొత్త భవనం కావాలని కోరుతున్నాం.
ఇస్మాయిల్ ఖాన్ పేటలోని పాఠశాలకు తమ చిన్నారులను పంపడానికే తల్లిదండ్రులు భయపడుతున్నారు. పాఠశాల ఆవరణం మొత్తం ప్రమాదం పొంచి ఉందని ఆందోళన చెందుతున్నారు. వర్షపు నీరు తరగతి గదుల్లో చేరడంతో ఈగలు, దోమలకు ఆవాసాలుగా మారుతున్నాయి. దీంతో విద్యార్థుల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పాఠశాల ఆవరణం మొత్తం చెత్త, పిచ్చి మొక్కలతో చూడటానికి దయనీయ పరిస్థితుల్లో ఉంది.
ఇక్కడ భవనం చాలా దుర్భర స్థితిలో ఉంది. వర్షం పడ్డప్పుడల్లా మొత్తం స్లాబ్ అంతా కురుస్తుంది, స్లాబ్ నుంచి పెచ్చులు పడుతున్నాయి. అసలు కూర్చోవడానికి పిల్లలు కూర్చోవడానికి ఉండదు, ఆడుకోవడానికి ఉండదు, తినడానికి కూడా ఉండదు. పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. అసలు క్లాస్ రూమ్లలోకి వాటర్ వచ్చేస్తుంటే, వాన పడిందంటే స్కూల్కి పంపించడానికి, పిల్లల్ని పంపించడానికి మాకు చాలా భయం వేస్తుంది.
అంత వర్షం పడి పెచ్చులు పడుతున్నాయి. స్కూల్ ప్రాబ్లం ఉన్నది. పిల్లలకు క్లాసులు జరగనికి చాలా ఇబ్బంది ఉన్నది. తోలియని కూడా చాలా భయపడుతుర్రు పేరెంట్స్. అంత ఇబ్బంది ఇబ్బంది ఉన్నది.
అయితే ఈ ప్రైమరీ స్కూల్ ఇస్మాయిల్ ఖాన్పేటలో చాలా పరిస్థితి అంటే చాలా అధ్వానంగా ఉంది. అది ఎప్పుడు పడిపోతుందో అని కూడా అది మనం చెప్పలేకపోతున్నాం. పిల్లల్ని పంపించడానికి పేరెంట్స్ అయితే చాలా బాధ భయపడుతున్నారు. ఏవైనా అంటే చాలా సంఘటనలు జరిగినాయి కదా కొన్ని కొన్ని ప్లేసెస్లో, అట్లా ఇక్కడ కూడా ఏమైనా జరుగుతుందేమో అని పేరెంట్స్ పంపించడానికి భయపడుతున్నారు.
విద్యకు నిలయంగా ఉండాల్సిన పాఠశాల సమస్యలకు నెలవుగా మారింది. విద్యార్థులు ఆడుకోవడానికి సరైన మైదానం లేదు. పాఠశాలలో చెత్తను తీసుకువెళ్లడానికి పారిశుధ్య కార్మికులు రారు. విద్యార్థులకు కనీసం తాగునీటి సదుపాయం అందుబాటులో లేదు. ఇప్పటికే తమ పాఠశాల దుస్థితిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లామని ప్రధానోపాధ్యాయులు హరిత చెబుతున్నారు.
అన్ని క్లాసులు ఒకటే దగ్గరే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. తర్వాత ఈ వాటర్ ఫెసిలిటీస్ కూడా మిషన్ భగీరథ వస్తాయని చెప్తున్నారు, సంపులు కట్టిర్రు కానీ ఏ నీళ్లు కూడా వస్తలేవు. వర్షం నీళ్ళంతా కూడా తరగతి గది ముందులో నిలబడి బురద బురదమయం, వాళ్ళకి తినడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. వర్షం పడ్డప్పుడు ఒకటే దగ్గర నిలబడే తింటున్నారు పిల్లలంతా కూడా. మీ పై అధికారులు మనవి చేస్తున్న ఏందనంటే, మాకు కొత్త భవనం నిర్మించి మా ఇంకా స్ట్రెంత్ కూడా పెరగడం లేదు. ఎందుకంటే భవనం బాగాలేదు, పిల్లలు మేమేం పంపిస్తాం మేడం అని అంటున్నారు ఊరు గ్రామస్తులంతా. ఈ తర్వాత అందుకనే మీరు చర్య తీసుకొని తప్పనిసరిగా మాకు కొత్త భవనం నిర్మించాలని పై అధికారులను విన్నపం చేస్తున్నాను.
ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను అభ్యసించాల్సిన విద్యార్థులు సమస్యల వలయంలో ఉన్న పాఠశాలలో బిక్కుబిక్కుమంటూ చదువుకుంటున్నారు. ప్రభుత్వం నూతన భవన నిర్మాణం చేస్తే తప్ప విద్యార్థుల చదువులు సాగేలా లేవు.